మినరల్ లేని నీరు ఆరోగ్యానికి హానికరం. RO bubble can water TDS check చేసుకొని త్రాగండి. వేసవి కాలంలో ఖనిజాలు లేని నీరు మరింత ప్రమాదం. RO water pre mineral mix కొరకు సంప్రదించండి 9121299966 లేదా 9492952000.
So welcome to Prime9 Health. Me doctor Kishore Kumar. ఈరోజు మనతో మెడిస్టార్ హాస్పిటల్ నుంచి డాక్టర్ రవిశంకర్ గారు మనతో ఉన్నారు. అనేక health అవగాహన చర్చలను మనం చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి అంశంతో మీ ముందుకు వచ్చాం. అదేంటంటే యాక్చువల్గా మనం gut health అని అంటాం. ఈ gut health అనేటటువంటిది యాక్చువల్గా గట్ ఇది సెకండ్ బ్రెయిన్ అని చెప్తాం. ఎందుకంటే మోర్ దాన్ 4 బిలియన్ న్యూరాన్స్, అంటే మన మెదడుకి తో ధీటుగా ఈ న్యూరాన్స్ అనేటువంటివి ఈ గట్లో ఉంటాయని సైంటిఫికల్గా చెప్తారు. అంటే ఈ యొక్క gut health ఎంత బాగుంటే గనక, ఎంత ఇదిగా ఉంటే గనక అంత ఇమ్యూనిటీ సిస్టమ్ బాగున్నట్టు, అట్లాగే వాళ్ళు ఎటువంటి అనారోగ్య పరిస్థితులకి బారిన పడకుండా ఉంటారు అని అంటాం. మరి అట్లాంటి సెకండ్ బ్రెయిన్ని మనం ఎట్లా చేస్తున్నాం? ఏది మనకి ఇష్టం వచ్చింది లోపల పడేస్తున్నామా? గట్ హెల్త్కి అనారోగ్యానికి కారణం మనమేనా కాదా? లేకపోతే ఎటువంటి ఆహారాన్ని ఏ టైంలో తీసుకోవాలి? ఫర్ ఎగ్జాంపుల్, మనం టీ కాఫీలు తాగుతూ ఉంటాం. సరే, నేను మార్నింగ్ లెగ్గానే కాఫీ తాగాలి, లేకపోతే నాకు అదోలాగా ఉంటుంది, లేకపోతే టీ తాగాలి. ఒక్కొక్కళ్ళు అయితే కనుక ఆఫీసుల్లో కానీ IT employees కానీ రోజుకి 5 నుంచి 10 టీలు కాఫీలు తాగేటటువంటి ఇది వచ్చేసింది. అసలు ఈ యొక్క మిల్క్ ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత మంచిదా కాదా, ఈ కాఫీలు అనేటటువంటి తాగొచ్చా లేదా అనే దాని మీద. అట్లాగే కొంతమంది నట్స్ తింటూ ఉంటారు. దానికి ఏదో ఏమీ టైం లేకుండా నేను ఈవినింగ్ 4 o'clock nuts తింటానండి, లేకపోతే మార్నింగ్ లేచిన తర్వాత కొంతమంది నట్స్ తింటారు, మధ్యాహ్నం కొంతమంది నట్స్ తింటారు, ఈవినింగ్ నట్స్ తింటారు. అసలు అది ఎప్పుడు తీసుకోవాలి అనేటటువంటి ఈ యొక్క జనరలైజ్డ్ gut health మీద డిస్కస్ చేద్దాం. నమస్కారం రవిశంకర్ గారు.
నమస్కారం.
సో ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు చాలామందికి గట్, నా గట్ ఫీలింగ్ అని చెప్తూ ఉంటారు. అంటే అది అంటే వాళ్ళకి తెలియకుండానే అంత పెద్ద పదం వాడేస్తూ ఉంటారు. నాకు ఆ గట్స్ ఉన్నాయి అని అంటాం. So gut is nothing but your second brain. So మరి అటువంటి ఇంపార్టెంట్ బ్రెయిన్ని మనం ఇవాళ మార్కెట్లో దొరికేటటువంటి ఈ చెత్తా చెదారంతో, అంటే ఫ్రైడ్ ఫ్రూట్స్ అవనివ్వండి, స్ట్రీట్ ఫుడ్స్ అవనివ్వండి, ఇవన్నీ వేసి ఆ గట్ హెల్త్ని స్పాయిల్ చేసేసుకుంటున్నాం. రెండోది, ఈ గట్ హెల్త్కి ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే ఆరోగ్యంగా ఉండం. సో అంటే ఏ విధంగా ఉండము అని అంటున్నామంటే, ఇవాళ ఫ్రైడ్ ఐటమ్స్ తినేస్తూ ఉంటారు చిన్నపిల్లల కాంచి వీళ్ళు కానీ. ఇదివరకు గ్యాస్ట్రిక్ ఇష్యూస్ లేదా గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ఇష్యూస్ రావాలి అని అంటే వాళ్ళకి 50+లో ఉండాల్సింది.
ఈ రోజును చూస్తే ఈవెన్ 16 ఏళ్ల పిల్లలు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో వీటితో హాస్పిటల్ చుట్టూరు తిరుగుతూ ఉన్నారు. నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది సార్ అని చెప్తూ ఉంటాడు, లేకపోతే డైజెషన్ ఇష్యూ ఉందంటాడు, మోషన్ ఫ్రీగా అవ్వట్లేదు అని అంటాడు. సో ఈ కారణాలన్నీ ఉన్నాయి సార్. సో ఈ గట్ హెల్త్కి యాజ్ ఎ జనరల్ ఫిజిషియన్గా మీ దగ్గరికి ఎటువంటి వ్యక్తులు వస్తారు? సో దానికి మనం ఎటువంటి సజెషన్స్ ఇవ్వాలి ఫస్ట్ పాయింట్. రెండోది మీరు చెప్పాల్సింది ఏంటంటే ఈ కాఫీ టీకి ఈవెన్ చిన్నపిల్లలు, ఈవెన్ కాలేజీ స్టూడెంట్స్, ఈవెన్ నేను మా అబ్బాయిని చదివించిన ఇంటర్మీడియట్ కాలేజీ పేరు చెప్పను కానీ ఇంటర్మీడియట్ కాలేజీ చదివిస్తే కూడా వాళ్ళు ఒక కాఫీకి ఒక క్యాను, టీకి ఒక క్యాను పెడుతున్నారు. ఎందుకు పెట్టాలి, మిల్కే పెట్టాలి కదా అని అడిగాను నేను. మీకు అంత ఇదిగా ఉంటే వేరేదేదో సప్లిమెంట్ వాళ్ళ ప్రోటీన్ పౌడర్స్ పెట్టండి, లేకపోతే మల్టీవైటమిన్స్కి సంబంధించిన పెట్టొచ్చు కదా, కాఫీ టీ పెడతారంటే లేదు సార్ పిల్లలు అడుగుతారు. అంటే ఈ యొక్క residential schools itself they are encouraging for the coffee tea. అంటే వీళ్ళు +2 నుంచి స్టార్ట్ అవుతుంది వాళ్ళకి కాఫీ టీల అలవాటు, పర్పస్ఫుల్లీ వీళ్ళు చేస్తున్నారు. తర్వాత వాడు చదువుకున్న తర్వాత మళ్ళీ యూనివర్సిటీకి వెళ్తే అక్కడ క్యాంటీన్ల చుట్టూ తిరుగుతాడు, మళ్ళీ జాబ్కి వచ్చిన తర్వాత అది హ్యాబిటేట్ అయిపోతుంది. ఈ కాఫీ టీలు ఈ gut health మీద ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపితే చెప్పండి సార్.
ఏక్ చాయ్ are though biscuit.
<laughs> Biscuit
so సహజంగా మన హైదరాబాద్ చాలామంది హైదరాబాద్లో ఉండేవాళ్ళు, యూజువల్ తెలంగాణ వాళ్ళు కానివ్వండి, ఆంధ్ర వాళ్ళు కానివ్వండి, మనందరికీ మనకి ఏటీఎం ఎలాగో చాయ్ బంక్స్ కూడా మనకు అలానే కనపడుతూ ఉంటాయి ఎక్కడికి వెళ్ళినా కూడా. సో చాయ్ లేనిదే చాలామందికి పని జరగదు. సో అసలు ఎప్పుడు తాగాలి కాఫీ అయినా టీ అయినా ఎప్పుడు తాగాలి అంటూ ఉంటారు అనమాట. సహజంగా ఏంటంటే మనకి నిద్ర లేచాక మనం నిద్రపోతున్నప్పుడు మనకి మన నిద్రకి సహకరించే హార్మోన్స్ మెలటోనిన్ అని హార్మోన్ ఉంటుంది. ఆ హార్మోన్ ఏం చేస్తుందంటే మనకి రాత్రి యాక్టివ్గా ఉంటుంది, సన్ రైజ్ అయ్యే టైంకి మెలటోనిన్ లెవెల్స్ తగ్గుతూ ఉంటాయి అనమాట. సో మనం నిద్ర లేచేసరికి మన బాడీలో సన్ రైజ్ అయ్యేసరికి యాక్టివ్ హార్మోన్స్ యాక్టివ్ అవుతూ ఉంటాయి అనమాట, మనం యాక్టివ్ చేస్తూ ఉంటాం. సో ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే మనకి మెలటోనిన్ లెవెల్స్ తగ్గుతూ ఉంటాయి. మెలటోనిన్స్ లెవెల్ తగ్గుతూ ఉంటే యాక్టివ్ హార్మోన్స్ రైజ్ అవుతూ ఉంటాయి. సో మనం కూడా యాక్టివ్ అవుతూ ఉంటాం. సో సహజంగా సరే 6 o'clockకి ఒక పలానా వ్యక్తులు నిద్రలేచాడు, అక్కడి నుంచి అతను 7 o'clock అంటే ఒక 1 అవర్ ఈ లోపు ఏం తీసుకోవచ్చు. ఆ 6 to 7 మధ్య నిద్రలేచాక ఎక్సెప్ట్ వాటర్ ఏవి తీసుకోకూడదు, ఎక్సెప్ట్ వాటర్ ఏది తీసుకోకూడదు.
తీసుకోకూడదు.
కానీ చాలామంది సార్ నాకు పొద్దున్నే కాఫీ పడందే మాకు కార్యక్రమం జరగదండి అంటూ ఉంటారు.
బెడ్ కాఫీ, అవును, ఈవెన్ అవును అవును,
కార్యక్రమం జరగాలన్నా జరగబాగున్నా ఆ ఉదయాన్నే నేను 6 to 7, 6 to 7, 7 to 8, 8 to 9 అంటే ఒక 1 అవర్ మీరు నిద్రలేచాక మీ సిస్టమ్ యాక్టివ్ అవుతానికి టైం ఇవ్వండి. ఈ లోపు ఆ మెలటోనిన్ లెవెల్స్ తగ్గుతాయి, మన బాడీ కూడా యాక్టివ్ అవుతుంది. సో 1 అవర్ తర్వాత a cup of coffee is definitely help you, తాగొచ్చు.
okay Okay,
A cup of coffee సరిపోతుంది. కానీ కొద్దిమందికి 1 కప్ 2 కప్ అలా వెళ్ళిపోయి పర్ డే 5 to 6 cup తాగుతారు.
తాగేస్తా.
సో కాఫీ అంటే coffee plus milk plus sugar, అలా 4-5 కప్పులు తాగారంటే సహజంగా అది 1200 క్యాలరీస్ వెళ్ళిద్ది.
ఎక్కడ 1200 క్యాలరీలు, ఎక్కడ 150 క్యాలరీలు. సో ఏంటంటే మనం తీసుకునేది ఉత్త కాఫీకే కాదు, మిల్క్ కూడా వెళ్తుంది, దాంతోపాటు షుగర్ వెళ్తుంది కాబట్టి క్యాలరీస్ పెరిగిపోయింది.
షుగర్ వెళ్తుంది, క్యాలరీస్ పెరిగిపోతుంది.
గట్ కూడా ఆటోమేటిక్గా అంత కెఫిన్ తీసుకుంటే యాసిడ్ సెక్రేషన్ పెరుగుతూ ఉంటుంది. A cup coffee will help you, డైజెషన్కి బాగుంటుంది. మన ఆ కాఫీ బ్రేక్ డౌన్ అయినప్పుడు మెటబాలైజ్ అయ్యి మనకి ఒక షార్ట్ ఫ్యాటీ యాసిడ్స్ లాగా వస్తాయి. అది మోషన్ కూడా ఫ్రీగానే ఉంటుంది, ఎందుకంటే గట్ బ్యాక్టీరియా ఆ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ని అబ్జార్బ్ చేసుకుంటుంది. అందుకని a cup of coffee will help in improving your intestinal bacteria also. So
Black coffee is preferable.
very small cup, very small cup, very small cup.
అదే black coffee. Okay okay.
అట్లా కాఫీ నాకు కూడా ఇష్టమే, ఒక కప్పే తాగుతాను. సో సహజంగా better to take coffee in the, మీరు మనం లెగిచ్చిన ఒక 1 అవర్ తర్వాత కాఫీ తాగితే బాగుంటుందండి.
ముందైతే వాటర్ తాగాలి.
వాటర్ తీసుకున్నాక
బట్ వీళ్ళు కాఫీ తాగటంలో మీరు అన్నట్టు స్మాల్ కప్ కాఫీ ఇంకోటి కాదు. ఇక్కడ వీళ్ళు చేసేటటువంటి మిస్టేక్స్ ఏంటంటే రెండు వైట్ పాయిజన్స్ తీసుకుంటున్నారు దాంతోపాటు, ఒకటి మిల్క్, ఒకటి sugar.
అవును
Sugar is white poison, మనం చెప్పింది కాదు, ఈవెన్ WHO చెప్తున్నారు. So 3 poisons if you are eliminating from your diet then you will be healthy అని చెప్తున్నారు.
అవును,
White sugar, white salt and white flours. White flours or white rice, whatever it may be. ఈ మూడు మీ లైఫ్లో పాయిజన్స్. మీరు ఆరోగ్యంగా ఉండాలి అని అంటే ఈ మూడింటిని ఎలిమినేట్ చేయండి. అంటే మనం ఆల్కహాల్ బాటిల్ మీద వీటి మీద చూస్తాం, ఇదే మన drinking is injurious to health అని. బట్ ఈ మూడు వైట్ కిల్లర్స్ మీద మనం చూడం.
బాగా చెప్పారు.
కాకపోతే ఈ దాని అది ఎంత ప్రమాదమో ఇది కూడా అంతే ప్రమాదం.
అవునండి, అవును.
ఇప్పుడు ఏమవుతుంది సార్, మీరు ఇందాక యావరేజ్గా per person 1800 to 2100 kilo calories morning నుంచి ఈవినింగ్ కావాలి, మనిషి కావాలి. వీళ్ళు తాగే 5 నుంచి 6 కాఫీలు వాల్యూ చూసుకుంటే మీరు ఇందాక చెప్పినట్టు అదే ఆల్మోస్ట్ 1200కి వచ్చేసింది,
3/4 క్యాలరీస్ కాఫీలో వచ్చేసింది.
కాఫీలు వచ్చేసింది. ఇక్కడే మీరు వాళ్ళు 1200 వచ్చేస్తే మార్నింగ్ టిఫిన్ చేస్తాడు, మధ్యాహ్నం భోజనం చేస్తాడు, నైట్ డిన్నర్ చేస్తాడు, మధ్యలో స్నాక్స్ తింటాడు. ఇవన్నీ కలిపి ఏమవుతుంది, అదొక 2500 3000 వస్తుంది. ఇతను కావాల్సింది 1800, he consumed more than 3500. ఇది రిమైనింగ్ ఏమవుతుంది, ఫ్యాట్గా కన్వర్ట్ అవుతుంది, ఒబిసిటీ కన్వర్ట్ అవుతుంది. ఇప్పుడు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే 5th ప్లేస్లో ఉన్నాం ఒబిసిటీలో. రేపొద్దున్న ఏమవుతుందంటే నాకు కాఫీ అలవాటు ఉందండి, కాఫీ వద్దని మనం చెప్పట్లేదు. మీరు అన్నట్టు మార్నింగ్ ఈ మిల్క్ షుగర్ లేకుండా కెలోరిఫిక్ వాల్యూ ఉన్నట్టుగా వాళ్ళకి ఆ కాన్షియస్నెస్ రావాలి, లేకపోతే ప్రమాదం. ఇంకొకటి డాక్టర్ క్వశ్చన్, ఈ మిల్క్ అనేటటువంటిది ఏ ఏజ్ పీపుల్ తీసుకుంటే మంచిది, ఏ ఏజ్ పీపుల్ తీసుకోకపోతే మంచిది?
మంచి క్వశ్చన్ అడిగారండి. మిల్క్లో ఏముండదండి, లాక్టోస్ మనకు ఉంటుంది. లాక్టేజ్ అని ఒక ఎంజైము ఆ లాక్టోస్ని బ్రేక్ డౌన్ చేసేస్తుంది అనమాట. పిల్లలు అంటే సహజంగా ఆల్మోస్ట్ 5 years దాకా ఆ లాక్టేజ్ అనే ఎంజైమ్ బాగా ఉంటుంది. అది గ్రాడ్యువల్గా ఏజ్ పెరిగే కొద్దీ ఆ లాక్టేజ్ అనే ఎంజైమ్ వాల్యూ నిదానంగా తగ్గుతూ ఉంటుంది బాడీలో. సహజంగా కొద్దిమందికి 30 years వచ్చేసరికి ఆ లాక్టేజ్ ఎంజైమ్ జీరో కూడా అయిపోతుంది అనమాట.
ఉండదు, జీరో.
సో మనం మిల్క్ తాగితే ఆ మిల్క్ మనకి డైజెషన్ అవ్వాలి. సో ఈ లాక్టేజ్ అనే ఎంజైమ్ ఉంటేనే అది డైజెషన్ అవుతుంది. అది లేని పక్షంలో ఏమవుతుంది మరి? అది డైజెషన్ అవ్వదు. అవ్వక ఏమైంది? అదంతా లోపలికి వెళ్ళిపోయి ఇంటెస్టైన్లో బ్యాక్టీరియా ఉంటాయి, గుడ్ బ్యాక్టీరియా ఉంటాయి, బ్యాడ్ బ్యాక్టీరియా అన్నీ ఉంటాయి.
అన్ను.
This bacteria loves that milk. అది స్నానం చేసిద్ది అనమాట దాంట్లో.
ఓకే.
ఇక అది మొత్తం రెచ్చిపోతుంది, దాంతో డైజెషన్ అవ్వట్లా. సో మనకి that is the way మనకు గ్యాస్ బ్లోటింగ్ రావటము, పొట్టంతా ఉబ్బరంగా అనిపించటము, వెంటనే ఆ మిల్క్ తాగగానే మనకు మోషన్కి వెళ్ళాలనిపించటము, ఇవన్నీ ఉంటాయి అనమాట. సో సహజంగా ఏంటంటే ఆ లాక్టేజ్ అనే ఎంజైమ్ మనకి పిల్లల్లో బాగా ఉంటుంది. ఏజ్ పెరిగే కొద్దీ ఆ లాక్టేజ్ ఎంజైమ్ తగ్గిపోతుంది కాబట్టి మనం మిల్క్ ఒక certain age, usually after crossing 35 years 40 years తర్వాత మనం మిల్క్ కన్సంప్షన్ తగ్గించుకుంటే మరీ మంచిది. సరే, మిల్క్ తీసుకోవద్దు, మరేం తీసుకోవాలి? కర్డ్.
కార్డు కానీ
మిల్క్ ఫర్మెంట్ అయిపోయి కర్డ్ అవుతుంది. కర్డ్లో మనకి break down of this lactose జరిగిపోతుంది కాబట్టి so definitely we can take the curd and butter milk.
good bad, yes. అవును. అది ఇంకోటి ఏంటో ఈ దరిద్రం ఏంటో తెలీదు, ఈవెన్ సృష్టిలో ఉన్నటువంటి జంతువులు కూడా ఒక సర్టెన్ ఏజ్ వచ్చే వరకు మాత్రమే మదర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంతే కదా సార్. ఇప్పుడు ఒక ఆవు ఉంది, వాడు దూడ ఉన్న తర్వాత పుట్టిన తర్వాత అది 3 నెలల, 4 నెలల, 5 నెలల, 6 నెలల్లో ఉంటుంది. దాని జీవితాంతం ఏమి తాగదు అది. అర్థమైందండి? మనం ఒక్కటమే దాని మీద డిపెండ్ అయిపోయి ఉన్నాం.
We are social animals.
అది సోషల్ యానిమల్స్. అంటే ఎంత డిపెండెన్సీ ఉందంటే సార్, నిజంగా ఇవాళ ఈ యొక్క మిల్క్ను కూడా వాళ్ళు ఈ యూరియా మిల్క్ అని ఇవన్నీ చేస్తున్నారు. అంటే మనం అంత అడిక్ట్ అయిపోయి ఉన్నాం కదా.
అవును,
ఇవాళ యానిమల్స్ మిల్క్ కోసమే వాళ్ళు ఇండస్ట్రీస్ రన్ చేస్తున్నారు.
ఇండస్ట్రీ రన్ చేస్తున్నాం మనం.
మిల్క్ అయిపోయిన తర్వాత కటింగ్స్ పంపిస్తున్నారు. ఈ పాపం అంతా మిల్క్ తాగే వాళ్ళందరూ మూట కట్టుకున్నట్టే సార్. మనకు తెలియట్లేదండి. ఇప్పుడు మిల్క్ మనం తీసుకుంటున్నాం, మార్కెట్లో ప్యాకెట్ దొరుకుతుంది, తీసుకుని చేస్తున్నామని అనుకుంటున్నాం. కానీ బట్ దీని వెనకాల బిలియన్ డాలర్స్ బిజినెస్ ఉంది సార్.
డెఫినెట్లీ ఉంటుంది, but we stick to the ethical farming and ethical industries.
ఇంకెవరున్నారు sir, ఇంకా ఎథికల్గా ఎవరు లేరు కదా. సో అంటే యాజ్ పర్ సైంటిఫికల్గా కనుక చూస్తే కనుక 30-35 ఇయర్స్ తర్వాత ఉన్న వాళ్ళు డైరెక్ట్ మిల్క్ ప్రోడక్ట్ని కానీ మిల్క్ని కానీ అవాయిడ్ చేయడం మంచిదంటారు.
మంచిది.
ఎక్సెప్ట్ కర్డ్ కానీ మజ్జిగ కానీ తీసుకోవచ్చు
కర్డ్ తీసుకోవచ్చు, బటర్ మిల్క్ తీసుకోవచ్చు. Direct in the form of milk తీసుకోకుండా కర్డ్ ఫామ్లో తీసుకోవచ్చు. కొంతమందికి లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉంటుంది, వాళ్ళకి తప్పదు, ఇంకా వాళ్ళకి ఏ ప్రొడక్ట్ ఆఫ్ డైరీ ప్రొడక్ట్స్ వాళ్ళకి వాడటానికి ఉండదు అనమాట.
వాడలేరు.
వాళ్ళ కోసం సెపరేట్గా ఆల్మండ్ మిల్క్ అని మనకి అట్లా సెపరేట్గా ఉంటే అవి తీసుకోవచ్చు.
కోకోనట్ మిల్క్ ఉంటుంది, ఆల్మండ్ మిల్క్ ఉంటుంది, ఈవెన్ డ్రై ఇప్పుడు ప్రజెంట్ సినారియోలో సోయా మిల్క్ కూడా వస్తుంది సార్.
కోకోనట్ మిల్క్ మనకి సోయా మిల్క్ అని
సోయా మిల్క్ కూడా టాలరెన్స్ ఉంటుందేమో,
డిపెండింగ్ అతను ఇంటాలరెంట్ ఉంటే ఇంకా మనం చేసేది ఏం లేదు, ఇంకా వేరే ఆల్టర్నేటివ్స్ చూసుకోవటం.
అతని ఇంటాలరెన్స్ ఉంటే మనం. ఓకే, సో మంచి మంచి విషయాలు చెప్పారు సార్. ఇంకొకటి మనం సహజంగా చూస్తే ఈ gut health ని ఇంప్రూవ్ చేసేటటువంటిది కానీ లేదా మైక్రోన్యూట్రియంట్స్ మ్యాక్రోన్యూట్రియంట్స్ రిచ్గా ఉంటాయి అన్న దాంతో వీళ్ళు ఏం చేస్తారంటే సోక్డ్ ఆల్మండ్స్ కానీ లేకపోతే డ్రై నట్స్ కానీ తీసుకుంటూ ఉంటారు.
రైట్.
ఇది ఏ టైంలో తీసుకుంటే మంచిదంటారు మీ ఉద్దేశం ప్రకారం?
డ్రై ఫ్రూట్స్ కంటెంట్స్ యూజువల్గా ఏంటంటే వీటిలో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఇవన్నీ ఉంటా ఉంటాయి. అయితే ఏంటంటే నట్స్లో ఏంటంటే ఫైటిక్ యాసిడ్ అని చెప్పేసి ఒక యాసిడ్ ఉంటుంది. ఆ యాసిడ్ ఏంటంటే మనకు ఉపయోగం కాదు, ఆ సీడ్ ఉపయోగం అనమాట. ఆ ఫైటిక్ యాసిడ్ ఏం చేస్తుందంటే ఆ సీడ్స్ మనం తినే ఇప్పుడు విత్తనాల్లో ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని విత్తనాలే కదా, ఈ విత్తనాలు అన్నింటిలో ఏమవుతుందంటే అది నేలలో వేసినప్పుడు ఆ జర్మినేషన్ అవుతానికి ఆ ఫైటిక్ యాసిడ్ అనేది హెల్ప్ అవుతూ ఉంటుంది. ఇది acts as protecting mechanism for that seed, మనకు కాదనమాట. సో మనం ఎప్పుడైతే ఈ విత్తనాలు నానబెడతామో, నానబెట్టినప్పుడు ఒక దగ్గర దగ్గర ఒక 10 to 20% of that phytic acid అంతా కూడా డిజాల్వ్ అయిపోయి it will come into the water.
Water.
So ఈ ఫైటిక్ యాసిడ్ ఏం చేస్తుందంటే మనము డ్రైగా ఉన్నప్పుడు మనం సోక్ చేయకుండా డ్రై ఫ్రూట్స్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఒక 20 to 30% of the minerals absorption అవ్వకుండా ఈ ఫైటిక్ యాసిడ్ చేస్తుంది అనమాట. అందుకని సాధ్యమైనంత వరకు మనం ఏం చెప్తామంటే కాస్త నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రాత్రి కూడా నానేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని పొద్దున్నే తినండి అంటాం అనమాట. సో మార్నింగ్ అవర్స్లో consumption of dry fruits with soaked అయితే కనుక బాగానే ఉంటాయి. కొన్ని సోక్ చేయని ఉంటాయి, ఓకే ఫైన్. నేనంటే ఆ ఫైటిక్ యాసిడ్ 100% మీకు మినరల్స్ అబ్జార్బ్ చేయవని కాదు, కానీ అలా సోక్ చేసుకొని తినడం వలన మనం ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది అన్నమాట.
ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది.
రెండోది ఏంటంటే డ్రై ఫ్రూట్స్ మనం డ్రైగా వితౌట్ సోక్ చేసుకోకుండా తీసుకున్నప్పుడు అంటే they act కొంచెం ఇరిటెంట్గా యాక్ట్ చేసి కొంచెం గ్యాస్ట్రైటిస్ కాజ్ చేయొచ్చు.
ఓకే,
సో సోక్ చేసుకొని తీసుకుంటే మనకి బెనిఫిట్స్ ఉంటాయి.
అంటే morning is preferable.
Morning is preferable sir.
ఇది స్ప్రౌట్స్ కూడా కన్నా సార్ మార్నింగే
స్ప్రౌట్స్ కూడా మార్నింగే. మనకి స్ప్రౌట్స్లో ఏమొస్తుంది మేజర్గా మనకి పోషకాహారం ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇది కూడా రెండు రకాలుగా ఉంటుంది. డైరెక్ట్గా రాగా తీసుకోవచ్చా, లేదు స్లైట్లీ సాటీ చేసుకొని తీసుకోవచ్చా అని. మన గట్టికి ఒక్కొక్కరు ఒకలా ఉంటుంది ప్రెజెంటేషన్. కొద్దిమందికి రాగా తీసుకుంటే యాక్సెప్టెన్స్ ఉంటుంది, కొద్దిమందికి అది కొంచెం మనం సాటీ చేసుకొని లైట్ విత్ సమ్ వర్జిన్ ఆయిల్తో కొంచెం మనం లైట్గా సాటీ చేసుకుంటుంది అనమాట.
లైట్
ఇది కూడా అక్కడ మెకానిజం ఇదే అనమాట. డైజెషన్ బాగుంటుంది, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి కాబట్టి కొంచెం సాటీ చేసుకొని కూడా తీసుకోవచ్చు.
తీసుకో. సో అంటే మీరు ఈ యొక్క గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానీ లేకపోతే gut health ఇంప్రూవ్ చేసుకోవడానికి మీరు ఇచ్చేటటువంటి 5 సూత్రాలు చెప్పండి సార్. ఈ 5 కనుక మీరు చేస్తే మీ gut health బాగుంటుంది అని.
ఇది ఎంత ప్రాక్టీస్లో అయ్యిద్దో అవదో తెలియదు కానీ sunrise sunset, sunrise sunset, నిద్ర లేచాము, మన నేచర్ కాల్స్ అయిపోయినాయి, తిన్నాము, మన పని మనం చేసుకున్నాం, సన్సెట్ అయిపోయింది.
Okay,
సన్సెట్కి మనం మీల్స్ ఫినిష్ చేసేస్తే ఈ 12 అవర్స్ ఈ మార్నింగ్ తన సన్లైట్ ఉన్న టైంలోనే మన ఆహారం తీసుకుంటే డెఫినెట్గా మన బెనిఫిట్ అయింది. కానీ ఈ మెట్రోపాలిటన్ సిటీస్లో, ఈ అర్బనైజేషన్లో, ఇండస్ట్రియలైజేషన్లో ఎంతవరకు కుదిరిద్ది?
నో వాళ్ళకు కుదరదు సార్ 90%. ఇప్పుడు వాళ్ళు ఎవరైతే విననోళ్ళ గురించి కాదు ఎపిసోడ్, ఇని మారదాం అనుకున్న వాళ్ళకే మన ప్రయత్నం అంతే కదా సార్.
<laughs>
ఇప్పుడు అంటే మీకు 5 సూత్రాలు gut health కి 5 సూత్రాలు ఎందుకు చెప్పమన్నానంటే, ఒకటి మీరు అన్నట్టు సన్ రైజ్ సన్సెట్కి అంటే మనం ఈవెన్ చరక మహర్షి కానీ లేకపోతే హిపోక్రటిస్ కానీ వీళ్ళందరూ చెప్పేది కూడా మీరు స్లీప్ అవనివ్వండి లేకపోతే ఫుడ్ అవనివ్వండి, ఆ టైం ఇంటర్వెల్స్ని మెయింటైన్ చేయండి అని అంటాం.
అంతే. అంతే.
ఈవెన్ చైనీస్ మన అక్యుప్రెషర్ కానీ మెరిడియన్ టెక్నాలజీ, మెరిడియన్ అంటాం కదా, దాంట్లో ఈ 12 మెరిడియన్స్లో కూడా ఈ గట్ అనేటటువంటిది యాక్టివ్గా ఎప్పుడు ఉంటుందంటే 9 to అంటే మార్నింగ్ 8 to 11 టైంలో, 8 to 10 టైంలో it is very active. అంటే హార్ట్ మన 12 hours 24 అవర్స్లో ప్రతి ఆర్గాను ఎవ్రీ 2 hours యాక్టివ్గా ఉంటుంది. మన లివర్ వచ్చేసరికి midnight 1 to 3 o'clock యాక్టివ్గా ఉంటుంది. అట్లాగే డైజెస్టివ్ సిస్టమ్ ఒక టైంలో యాక్టివ్ ఉంటుంది. అందుకని మార్నింగ్ మనం ఒక ప్రిన్స్ లాగా తినమని ఎందుకంటారంటే ఆ 8 to 10 బిట్వీన్లో your gut is very active. అంటే కంప్లీట్ ఎనర్జీ యాజ్ ఆల్టర్నేటివ్ థెరపిస్ట్గా చెప్తున్నాను, ఈ గట్టులో ఉన్నది ఆ టైంలో ఏంటంటే చాలా యాక్టివ్గా ఉంటుంది. వాడు రాళ్ళు తిరిగి తిన్నా సరే అరిగించుకోగలడరా అనే ఒక నానుడు ఏదైతే సామెత ఏదైతే చెప్తారో అది వాస్తవం. ఎప్పుడు వాస్తవం అని అంటే గట్టి యాక్టివ్గా ఉన్న టైంలో ఆ ఫుడ్ తినాలి. మనం ఏం చేస్తామంటే మార్నింగ్ ఆ టైంలో టీలు ఇంకోటి ఇంకోటి చేసి మనం తినేసరికి 11 అవుతుంది. అంటే గట్టి యాక్టివ్గా ఎనర్జీ పోయింది అక్కడ, ఇంకో దానికి ఇంకో ఆర్గన్కి ట్రాన్స్ఫర్ అయిపోయింది. ట్రాన్స్ఫర్ అయినప్పుడు తింటాం. రెండోది ఈ మీరు ఇందాక అన్నట్టు సన్ సెట్ అయిపోయిన తర్వాత అసలు ఇది మీ డైజెస్టివ్ సిస్టమ్ యాక్టివ్గానే ఉండదు. It's a resting, అంటే క్లీనింగ్ పొజిషన్లో ఉండాలి.
రెస్టింగ్ ఫేజ్, డీటాక్స్ అవుతూ ఉండిద్ది శరీరం.
డీటాక్స్ అవ్వటం కానీ క్లీనింగ్ ప్రాసెస్ కానీ జరుగుతుంది. మనోళ్ళు మిడ్ నైట్ బిర్యానీ తింటారు.
4 AM biryani మొన్న చూస్తా ఉన్నాను.
అదే చెప్తున్నాను సార్. అంటే వాళ్ళ అవగాహన ఉంది అని అంటే we are against nature. కొన్ని పరిస్థితుల్లో ఎగెనెస్ట్ నేచర్గా మనం 9ంటికో 8ంటికో పడుకోవాలి, పడుకోలేము. కొంతమంది నైట్ డ్యూటీస్ ఉంటాయి, డాక్టర్స్ మీకు ఏ కేసులు ఉంటాయి, ఇంకోటి ఉంటాయి. Against nature because of good cause, అంతే కదా సార్.
అవును
మనం బతకడానికన్నా లేదంటే వాళ్ళకి సహాయం చేయడానికన్నా నేచర్కి ఎగెనెస్ట్గా ఉండొచ్చు. చాలామంది వాడికి ఏమి పని లేకపోయినా మొబైల్ ముందు పెట్టుకుని 11, 12 వరకు చూసి 12కి భోజనం చేస్తారు. మరి ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలో తెలియదు. అంటే they are deadly against the nature అండి.
అవును అవును.
వాళ్ళ health ప్రాబ్లం వచ్చిన తర్వాత అప్పుడు మీలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి నాలాంటి వాళ్ళ దగ్గర సార్ ఏం చేయమంటారంటే ఎవరు పాడు చేసుకున్నారు ఇది? కేవలం వాళ్ళ లైఫ్ని వాళ్ళే చేతులారా పాడు చేసుకున్నట్టుగా. ఎక్సలెంట్. రెండోది ఈ నట్స్ గురించి బాగానే చెప్పారు సార్. ఇంకో నెక్స్ట్ పాయింట్ చెప్పండి సార్. ఒకటి సన్సెట్, ఇది sun rise.
Morning 7 to evening 7 లోపల మీల్స్ ఫినిష్ చేసుకుంటే best.
Okay,
Second, daily consumption of water. No kidney issues ఉంటే కనుక, కిడ్నీ ఇష్యూస్ ఏం లేకపోతే కనుక at least 2.5 litre to 3 litres of water తీసుకోవటం.
excellent.
అంటే 14 గ్లాసులు నీళ్లు లేదా 2.5 నుంచి 3 లీటర్లు నీళ్లు.
వాటర్ తీసుకోవాలి.
డైలీ కప్ ఆఫ్ ఫ్రూట్స్ ఖచ్చితంగా పెట్టుకోండి. ఒక బనానానో లేకపోతే ఒక సపోటానో ఒక యాపిల్ కాయ ఏదో ఒకటి ఫ్రూట్స్, ఓకేనా. 4, ఖచ్చితంగా 7 hours of rest. You rest your body. మంచి స్లీప్ ఒకటి మాత్రం ఏదో విధంగా ప్లాన్ చేసుకొని పడుకోండి ఒక 7 గంటలు. సో ఫైనల్ <laughs>
ఫైనల్ ఐదోది చెప్పండి.
ఐదోది, ఆరోగ్యం బాగున్నప్పుడు అన్నీ బాగానే ఉంటాయి. Prevention is better than cure అంటారు. ఏవి రాకుండా ఉండాలి. సో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే మీరు హాస్పిటల్కి దూరంగా ఉంటారు. నా దగ్గర రావద్దు, అవసరం లేకుండా ఉండండి.
అదే ఉండాలి. Is a real physician sir. మీరు ఎందుకని చెప్పానంటే, I forgot his scientist name అండి. ఆయన రాశాడు, అంటే డాక్టర్కి డెఫినేషన్ రాశాడండి ఎప్పుడు 300 BC టైంలో. నేను అది మీకు ఫార్వర్డ్ చేస్తాను. ఆయన ఏంటంటే, doctor means what to educate people what to eat, what not to eat. అదే చెప్పాలంటే డాక్టర్. అదే ఎమర్జెన్సీ కేసులోనే ట్రీట్మెంట్ చేయాలి.
అప్పుడు ఎలాగో తప్పదు చేస్తాం.
అది కదండి, that is your ఇది మీరు చదువుకున్నది అందుకే. బట్ ఇవాళ ఆ ప్రివెన్షన్కి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, సార్ నాకు అంతా బాగుంది, ఆరోగ్యంగా ఉన్నాము, మీరు చూడండి సార్, మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వండి సార్, నేను ఎప్పుడు ఇలాగే ఉండాను కానీ ఒక్క పేషెంట్ వచ్చాడు మీ సర్వీస్లో?
ఈ మధ్యకాలంలో వస్తున్నారు పోస్ట్ కోవిడ్.
వస్తున్నారా? <laughs> Very good, change అయ్యారు అయితే.
Post Covid వస్తున్నారు. అదే nature will make us to learn everything అన్నట్టు కోవిడ్ దెబ్బకి ఎంతో కొంత మార్పు వచ్చిందని కొంచెం అనిపిస్తుంది.
so ఎవ్రీథింగ్ అన్నాడు, మార్పు వచ్చింది. ఓకే, చూడాలి.
అట్లానే మారని వాళ్ళు ఎలాగెప్పుడు అలానే ఉంటారు. వాళ్ళ కోసం ఎట్లాగో ఇప్పుడు మీరు ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్లీ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాం.
ఇంకా అదే అంటే మా ఉద్దేశం కూడా ఫుడ్ is your medicine. మీరు అన్నట్టు మీరు ఇచ్చిన 5 వ్యాలిడ్ పాయింట్స్ అండి. వాళ్ళు కనుక 7 hours sleep అనేటువంటిది is very very essential. Me gut కనుక ఆరోగ్యంగా ఉంది అని అంటే మీరు 100% ఆరోగ్యంగా ఉన్నట్టే లెక్క.
అంతే.
ఎప్పుడైతే మీ గట్, ఎందుకంటే ఎనీ డిసీజ్ అవనివ్వండి, health అవనివ్వండి, ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఎనీ డిసీజ్ ఫ్రమ్ stomach, అంతేనా? ఒప్పుకుంటారు కదా?
What you take inside will make you what you are.
అంతే, what you are. So కాబట్టి మనం గనక gut health ని గనక మనం ప్రాపర్గా గనక మీరు చెప్పిన 5 ప్రిన్సిపల్స్ని, it is like ఏ మీరు బైబిల్ వర్డ్స్ అనాలా, లేకపోతే ఖురాన్ వర్డ్స్ అనాలా, లేకపోతే ఇంకోటి అనాలా, health పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కనుక ఈ 5 వర్డ్స్ని కనుక, ఈ యొక్క సూత్రాలను కనుక మనం ఫాలో అయితే కనుక మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని, మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటున్నాం. కాబట్టి ఇలాంటి ఎపిసోడ్స్ చేస్తున్నాం. Thank you so much అండి.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.